M NEWS కి స్వాగతం. పశ్చిమగోదావరి జిల్లా భీమవరానికి చెందిన రుద్రరాజు రామకృష్ణంరాజు వృత్తిరీత్యా ధర్మాదాయ శాఖలో పనిచేస్తూ నాలుగు దశాబ్దాలుగా స్టాంపులు సేకరించడం అలవాటు. గత ఇరవై ఐదు సంవత్సరాలుగా జాతీయ అంతర్జాతీయ స్టాంపులు నాణేల సేకరణ చేస్తున్నారు ఆయన. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తాను ఇలా సేకరించడానికి ముఖ్య కారణం తన చిన్న కుమారుడని, తాను మొదటిగా నాణేలు స్టాంపులు సేకరించేవారన్నారు. దానిని తాను కొనసాగిస్తున్నానని, ఇప్పటివరకు సుమారు యాభై దేశాలకు పైగా స్టాంపులు సేకరించారని, కొన్ని వేల స్టాంపులు ఇప్పటి వరకు సేకరించడం జరిగిందని, ఈ సేకరణలో తన చిన్న కుమారుడు వివిధ దేశాల నుండి సేకరించినవి తనకు పంపేవారన్నారు. వాటిని దేశాల వారీగా విడదీసి ఇప్పటివరకు పదిహేను ప్రదేశాల్లో ప్రదర్శించారన్నారు. India, Pakistan, Italy, Japan, America, Australia, దక్షిణాఫ్రికా, కెనడా, మలేషియా, శ్రీలంక ఇలా ప్రపంచంలోని యాభై దేశాలకు పైగా స్టాంపులు నాణేలు తాను సేకరించారన్నారు.
నా పేరు రుద్రరాజు రామకృష్ణరాజు, భీమవరం. ఎండోమెంట్స్ డిపార్ట్మెంట్లో ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్గా చేసి రెండు వేల మూడులో రిటైర్ అయిపోయాను. ప్రస్తుతం ఈ సేకరణ కూడా ఎప్పుడో ఇరవై పాతిక సంవత్సరాల నుంచి పోస్టల్ స్టాంప్స్, కాయిన్స్ కలెక్షన్ కూడా ఇరవై సంవత్సరాల నుంచి ఉంది. పోస్టల్ స్టాంప్స్ అనేది సుమారు యాభై దేశాల వరకు ఉంటాయండి. India, Germany, Romania, Scotland, Korea, Russia, Japan, Poland, Oman, Denmark, Germany, France, America, Australia, Switzerland, Italy, England, China, Brazil, New Zealand, Canada, Pakistan, America, Japan, India, Romania.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS సబ్స్క్రైబ్ చేయండి, మిత్రులకు షేర్ చేయండి.